హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ మూడు రెసిపీస్ అండి. అంటే స్వీట్ రెసిపీస్, అరిసెలు, పొంగడాలు, కొబ్బరి బూరెలు. ఈ మూడు కూడా మనం ఒకటే ప్యాటర్న్తో మూడు డిఫరెంట్ స్టైల్స్ స్వీట్స్ చేసుకోవచ్చు. అది ఎలాగో మా అమ్మగారు చేశారు, నేను మనకు చూపిస్తున్నాను మన ఛానల్లో. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి మా అమ్మగారి చేతి వంట. ఇవి కొబ్బరి బూరెలండి. చాలా అంటే చాలా మెత్తగా, సాఫ్ట్గా, చాలా టేస్టీగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేసేయండి. ముందుగా పావుసేరు డబ్బాతో నాలుగు డబ్బాలు బియ్యం కొలుసుకోవాలి. అంటే సుమారుగా కేజీ బియ్యం అండి. వీటిని బియ్యంలో తగినంత వాటర్ పోసి బియ్యం కడిగిన తర్వాత వాటర్ యాడ్ చేసుకొని ఫోర్ అవర్స్ మినిమం నానబెట్టుకోవాలండి. ఫోర్ అవర్స్ నానిన తర్వాత బియ్యంలో ఉన్న వాటర్లో నుంచి బియ్యాన్ని కన్నాల గిన్నెలోకి వారేసుకోవాలి. చూడండి, నీరంతా లేకుండా కన్నాల గిన్నెలోకి వారేసుకొని ఒక పది నిమిషాల వరకు క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. తర్వాత తడి పొడి బియ్యం పిండి కింద మనము మిల్లో పిండి పట్టించుకోవాలి. మిక్సీ జార్లోనే వేయచ్చు, కానీ కేజీ కదండి, నేను ఇంక అట్లా వేసాను. ఇప్పుడు కేజీ బెల్లము, బూరుగు బెల్లం అంటాం కదా, బూరుగుపల్లి బెల్లం, ఇది చాలా స్వీట్గా ఉంటుంది కాబట్టి నేను కేజీ యాడ్ చేశాను. మీరు తీసుకునే బెల్లాన్ని బట్టి స్వీట్నెస్ పెంచుకోండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని చితక్కొట్టుకొని ఒక వెడల్పాటి దాకలో కానీ దబరాగిన్నెలో కానీ వేసుకొని అందులో బెల్లం మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక కేజీ బెల్లానికి రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేశాను. చూడండి, బెల్లం అంతా కూడా ఇలాగా బాగా మరిగి నురుగు నురుగు వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా బబుల్స్ వచ్చే వరకు మరగనిచ్చుకున్న తర్వాత ఇప్పుడు తీగపాకం వచ్చిందా లేదా ముదురుగా అనేది చెక్ చేసుకోవడానికి పళ్ళెంలో కొంచెం వాటర్ వేసి ఇలాగా బెల్ల తీగని దాంట్లో వేస్తే చూడండి, ఇలా ఉండ ఉండకట్టాలి. అప్పుడే మనకి పాకం అయితే అరిసెలకి అన్నింటికి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ బెల్లం పాకంలో బియ్యం పిండిని కొలుసుకొని యాడ్ చేసుకోవాలి. ఒక కేజీ వరకు పడుతుందండి పిండి. మనం కొంచెం కొంచెం బౌల్తో తీసుకుంటూ పిండి చిక్కదనం అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మా అమ్మగారు గరిటెతో కలుపుతున్నారు కదా, ఇది చెక్కతో కలుపుకోవాలండి అరిసెల పిండి. గరిటె కాకుండా పప్పుగుత్తిలాగా కొంచెం గట్టిగా ఉంటుంది, అరిసెల కడ్డీ అంటారు దాన్ని. దీంతో మనం కలుపుకుంటే బాగా ఉంటుంది. వేడి అంతా కూడా మనకి గరిటె పట్టుతుంది, మనం కలుపుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, మొత్తం ఫైనల్గా దగ్గర పడిన తర్వాత పాకంలో కొంచెం నూనె యాడ్ చేశారు, ఒక టీ గ్లాస్ అంతా. ఇప్పుడు నూనె మిశ్రమం అంతా పిండికి బాగా పట్టించే వరకు, బాగా కల పట్టే వరకు బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఉండలు ఎక్కడా లేకుండా, బబుల్స్ లేకుండా మొత్తం అంతా కూడా స్మూత్ పేస్ట్ అయ్యే వరకు కలిపేసుకోవాలి మనకి. చూసారు కదా, పిండి అంతా కూడా మనకి కలిసిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద అరిసెలు పొంగడాలు వేసుకోవడానికి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. కడాయిలో ఆయిల్ చిన్న మంట పెట్టి ఆయిల్ మరిగేలోపు మనము ప్యాటర్న్ రెడీ చేసుకుందాము. ఈ పిండిలో సగం పిండి తీసుకొని అరిసెలకి పక్కన పెట్టుకోవాలి. వెడల్పాటి పళ్ళెంలో వేసుకుంటే పిండి మిశ్రమం అంతా కూడా చల్లారుతూ ఉంటుంది. ఇప్పుడు సైడ్ నుంచి కొంచెం కొంచెం ఇలా తీసుకొని బాల్స్ కింద చుట్టేసుకోవాలి. దీన్ని మనము బటర్ పేపర్ మీద కానీ పాల ప్యాకెట్ కవర్ మీద కానీ ఇలాగా ఒత్తేసుకొని ఆ కడాయిలో వేసేసుకోవాలి. చూసారా, చాలా సింపుల్గా అరిసెలు అంటే పెద్ద పని అనుకుంటాం కానీ చాలా సింపుల్గా చేశారు మా అమ్మగారు. చూడండి, ఇట్లా పిండి మిశ్రమం అంతా కూడా ఒత్తేసుకుంటూ అరిసెలకి కడాయిలో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. చేత్తో ఒకరు వేస్తూ ఉంటే అరిసెలు ఒత్తడం కూడా ఒక ఒకరు చేస్తే సరిపోతుందండి. లేదు మనం సింగిల్గా చేసుకోవాలి అంటే కనుక కొంచెం విడతల వారీగా వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా బాగా కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగితేనే అరిసెలు అనేవి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. మీకు అరిసె సైజుని బట్టి పిండి మిశ్రమాన్ని మనము టేక్ చేసుకోవాలి. చూసారా, ఇలా అరిసెలన్నీ కూడా వేగిన తర్వాత గరిటెతో నొక్కి వేసుకోవాలి. ఇవి మనకి రెడీమేడ్గా వస్తున్నాయి. గరి అరిసెల్ని తీసుకోవడానికి గరిటెలు ఒకవైపు పెద్దగా ఉండి కొంచెం ఇంకో గరిటె చిన్నగా ఉంటుంది, జల్లిలాగా. చూడండి, అందులో పెట్టి అరిసెని నొక్కేయడమే. లేదు అనుకుంటే మామూలుగా మనం ఇంట్లో కన్నాల గరిటెతో కూడా ఎలా నొక్కి చేయొచ్చో చూపిస్తాను. చూడండి, అరిసెలు అయితే ఈ కలర్ వచ్చే వరకు కంపల్సరీ ఫ్రై అవ్వాలి. ఇట్లా పెద్ద కన్నాల గరిటెలో తీసుకొని వేరే గరిటెతో ఇలా నొక్కితే నూనెంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇది కాసేపటికి నూనెంతా కూడా బయటకు వచ్చేస్తుందండి, ఇబ్బంది ఏం లేదు. చూడండి, టేస్టీగా అరిసెలు చాలా సింపుల్గా రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అమ్మ చేతి వంట మీరు కూడా ట్రై చేయండి. అరిసె అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము నెక్స్ట్ రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు అదే పిండి మిశ్రమము ఇంకొంచెం తీసుకొని సగము దీంట్లో వేడివేడిగా నీళ్లు కాచుకోవాలండి. బాగా పొగొస్తున్నంత అంటే ఎసరులాగా కొంచెం మరగనిచ్చుకోవాలి. అప్పుడే ఈ పిండి మిశ్రమం అంతా కూడా పొంగడాలకి బాగా పడుతుంది. అయితే వాటర్ కొంచెమే యాడ్ చేసుకొని పిండి అంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇట్లా గట్టిగా ఉంటుంది కదా పిండి, కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండి అంతా కూడా జారుగా వచ్చే వరకు కలుపుకోవాలి. అంటే బాగా దోశల పిండి కాకుండా కొంచెం గట్టిగా. చూడండి, మమ్మీ చూపిస్తారు. పిండి అంతా కూడా కరిగి చూడండి, ఈ విధంగా ప్యాటర్న్ వస్తే సరిపోతుంది. మరీ లూజ్ కాదు, మరీ గట్టిగా కాకుండా ఇట్లా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, పిండి మిశ్రమం అంతా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు అదే కాగే నూనెలో ఇలా గరిటెతో వేసేసుకోవాలి జారుగా.
అంతేనండి, రెండు వైపులా బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు కలిపేసుకోవాలి. చూడండి, మధ్యలో ఏమన్నా అతుక్కున్నట్లయితే సపరేట్ చేసుకుంటే సరిపోతుంది. పొంగడాలు ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటేనే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మంచి టేస్ట్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. వేడివేడిగా తినేసాం మేమైతే. మరి మీరు కూడా ట్రై చేసుకొని పిల్లలకు పెట్టండి. తినని పిల్లలు కూడా తింటారు. చిన్నపిల్లలకి ఈ రకమైన స్వీట్ కూడా తెలుస్తుంది. చూసారు కదా, అమ్మ చేతి పొంగడాలు స్వీట్ రెసిపీ చాలా అంటే చాలా బాగుంది. మీకు నోరూరుతుందా? ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసుకోండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. రిమైనింగ్ మిగిలింది కదండి పిండి, ఇందులో కొబ్బరి యాడ్ చేసుకోవాలండి. కొబ్బరిని ముక్కల కింద కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని ఒక కప్ అంత కొబ్బరి ఈ పిండి మిశ్రమంలో యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. అయితే నేను కొబ్బరి పేస్ట్ చేసింది కలిపే పిక్ మిస్ అయింది. షూట్ చేస్తున్నాను అనుకున్నాను, అది ఆన్ చేయడం మర్చిపోయాను. ఇలా కలిపేసుకున్నాక ఈ పిండి మిశ్రమం అంతా కూడా కొబ్బరి మిశ్రమాన్ని ఈ పిండి మిశ్రమంలో కలిపేసుకొని సేమ్ ఇట్లాగా చిన్న చిన్న బాల్స్ కింద రౌండ్గా చుట్టేసుకోవాలి. అప్పుడే మనకి ఈజీగా మెథడ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నూనె చిన్న మంట మీద పెట్టుకొని ఇవన్నీ కూడా ఒత్తేసుకోవాలి. చూసారు కదా, ఒకటే పిండి మిశ్రమంతో ఒకటే స్టైల్లో మూడు రకాల స్వీట్స్ చేసుకోవచ్చు. మూడు డిఫరెంట్ స్వీట్సేనండి. చాలా అంటే చాలా బాగుంది కొబ్బరి ఊరైతే. ఇప్పటి తరానికి ఈ స్వీట్లు చాలామందికి తెలియవు. చిన్నపిల్లలకి ఇలా చేసి పెట్టండి, చక్కగా తింటారు. లేటెస్ట్గా ఓ నెయ్యి నెయ్యేసి పెట్టే పిండి వంటల కంటే ఆరోగ్యకరమైన ఈ పిండి వంటలు సంక్రాంతి వస్తే మన అమ్మమ్మ అమ్మ వాళ్ళు చేస్తారు కదా, అలాగా పిల్లలకు కూడా ఈ స్వీట్స్ని అలవాటు చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. రెసిపీస్ మీకు ఎలా అనిపించాయో నాకు కామెంట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ అన్నీ మా అమ్మకి నేను చెప్తాను. మీరు కూడా ట్రై చేయండి. కొత్తగా చేస్తున్న వాళ్ళు కానీ బ్యాచిలర్స్ కానీ భయపడాల్సిన పని లేదండి. వంట వంట రాని వాళ్ళైనా చాలా అంటే చాలా సింపుల్ టెక్నిక్స్తో చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Please like my channel. Thank you for watching అండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు యూట్యూబ్ యాప్లో చిన్న డాట్ కింద సబ్స్క్రిప్షన్స్లో అలర్ట్లో వస్తాయి. Please check my videos and see my videos. Thank you for watching. Thank you.